పెద్దకడుబూరు మండల పరిధిలోని కంబాలదిన్నె గ్రామంలో మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కంబాలదిన్నె గ్రామానికి రావడం జరిగింది. పూల వర్షంతో ఆశేష జనసముద్రం మధ్య గజమాలతో ఘనస్వాగతం పలికిన కంబాలదిన్నె గ్రామ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు. ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ఎమ్మెల్యేగా నేనే అవుతానన్నారు. మంత్రాలయంలో వచ్చే ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఓటర్ల మహాశయులకు బాలరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, అల్లయ్య, పెద్ద ఆంజనేయ, చిన్న భీమరాయుడు, ఎంపీటీసీ వీరేష్, మాజీ ఎంపీటీసీ గోవిందు, మా ఈరన్న, సర్పంచ్ నరసప్ప, గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తొందరగా పెట్టండి బాబు. సైడ్ తీసుకోండి, సైడ్ తీసుకోండి. తీ బాబు, తీ బాబు. బాబు అయితే బాబు.
ఎలక్షన్ వచ్చినందుకు అది ఆగింది తప్ప ఎలక్షన్ అయిన తర్వాత తక్షణమే ఒక నెల నాకు టైం ఇస్తే మీ గ్రామానికి సాగు తాగునీరు ఎండ ఇప్పిస్తాను సభాముఖంగా తెలియజేస్తున్నా. అందరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నాం, మీ గ్రామమే కాదు నా సొంత గ్రామంలో కూడా ఇబ్బంది పడుతున్నా నీళ్లు లేక. ఎందుకంటే వర్షాలు లేవు, బోర్లు ఎండిపోతున్నాయి, తాగడానికి నది లేదు, ఏ కాలువ రావాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అందుకే ఒక్కసారి అక్క చెల్లెళ్ళు అవ్వ తల్లులు ఒక్క నెల రెండు నెలలు నా కోసం ఓపిక ఓపిక తెచ్చుకొని తప్పకుండా మీకు మాట ఇచ్చా. ఇంకొకసారి పని చేయకపోతే మీ గ్రామానికి వచ్చి ఓటు అడిగేదే లేదు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మాట నిలబెట్టుకునే పార్టీ మా జగన్మోహన్ రెడ్డిది. నేను కూడా అలాగే ఉండాలని ఆలోచన చేశాను. రైతులకు అది తూము కావాలని చెప్పింటే మొన్ననే ఒక కౌతాలంలో ఇట్లే రైతులు ఇబ్బంది పడితే దాన్ని చేయించాను. మరి మీరెందుకు నా దృష్టికి రాలేదు నాకు తెలియదు, కానీ తెచ్చారు, తప్పకుండా చేస్తాను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి.